డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఏపీ వ్యవసాయ శాఖ మరియు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2025-2026 మొదటి విడతలో భాగంగా మండల ప్రజా పరిషత్లో ప్రధాని సీఎంల వీడియో కాన్ఫరెన్స్లో జనసేన జిల్లా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే వర్మ పాల్గొన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2025-26 సంవత్సరం మొదటి విడతలో సాగు భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి, అటవీ భూమి సాగుదారు కుటుంబాలకు సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా 6,000, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 14,000, మొత్తం కలిపి 20,000 రూపాయలు రైతు సంక్షేమం కోసం ఆర్థిక సహాయం అందిస్తున్న కార్యక్రమంను గూర్చి ఈరోజు పిఠాపురం నియోజకవర్గం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రధాని ప్రత్యక్ష ప్రచారాన్ని వీడియో కాన్ఫరెన్స్ లైవ్ ద్వారా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు వీక్షించారు. నియోజకవర్గంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 22,896 రైతు కుటుంబాలకు 16.02 కోట్లు పెట్టుబడి సాయం అందించారు.
नमस्कार। सावन के पहले सोमवार बंधु बाबा का जलाभिषेक करने निकलते थे। गौरी केदारेश्वर से कंधे पर गंगा जल लेकर यादव।
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. కందుల పండుగ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. అలాగే మరి బస్సు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ను అందిస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్, అదేవిధంగా ప్రధానమంత్రి అన్నద అదే పిఎం కిసాన్, అదే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి రైతు కుటుంబ.